Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, అది కూడా హైదరాబాద్లోనే, మన హైదరాబాద్లోనే జాబ్స్ ఉంటాయి. ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది. పెద్దగా ఎక్కువ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కూడా లేవు. కేవలం 10th intermediate pass అయితే ఈ ఉద్యోగాలకు అర్హులు. కాబట్టి ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ అనేది CSIR Indian Institute of Chemical Technology, Uppal Road, Tarnaka, హైదరాబాద్లో ఉంది. ఇక్కడ నుంచి మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ రోజు నుంచే అప్లికేషన్ అనేది మొదలయ్యాయి. సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకు మార్చ్ 3, 2025 అనేది చివరి తేదీగా ఉంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. ఇది జనరల్ ఉంది. దీని లోపల 10 వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్ 4, SC 2, ST 1, OBC 2, EWS 1. అదేవిధంగా junior assistant, secretariat assistant finance and అకౌంట్స్కి సంబంధించి 2 పోస్టులు, అన్రిజర్వ్డ్ 1, OBC 1. అదేవిధంగా మనకు junior assistant secretarial assistant S&Pకి సంబంధించి ఉంది. స్టోర్స్ అండ్ పర్చేస్కి సంబంధించి 3 వేకెన్సీలు ఉన్నాయి. అవి కూడా అన్రిజర్వ్డ్ పోస్టులు. ఇవన్నీ కూడా లెవెల్ 2 కింద మనకు శాలరీ వచ్చేసి 38,483 శాలరీ అనేది ఉంటుంది, అన్ని అలవెన్సెస్ కలిపి. అయితే దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి కేవలం మనకు ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఈ ఇంటర్మీడియట్ అనేది జస్ట్ 10+2 పాస్ అయితే మనకు సరిపోతుంది. కాకపోతే కంప్యూటర్ నాలెడ్జ్ కొంచెం ఉండాల్సి ఉంటుంది, దానికి సంబంధించి ఇచ్చారు. ఏజ్ లిమిట్ వచ్చేసి 28 ఇయర్స్ అనేది ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్, ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. మనకు శాలరీలో HRA, TA, DA, IA అన్నీ ఉంటాయి. దానికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి ఎటువంటి అలవెన్సెస్ ఉంటాయో అవన్నీ కూడా దీనిలో ఉంటాయి. వీటికి సంబంధించి మనము అప్లికేషన్ ఉంటుంది. మనకు సెలక్షన్ ఏ విధంగా అంటే ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ చేసుకుంటారు. Junior secretariat assistant general finance and S&Pకి సంబంధించి మనకు mode of examination OMR based examination లేదా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది.
ఇంగ్లీష్ అండ్ హిందీలో మనకు క్వశ్చన్స్ వస్తాయి. ఇంటర్మీడియట్ స్టాండర్డ్ ఎగ్జామ్ ఉంటుంది. 200 క్వశ్చన్లు, 2 గంటల 30 నిమిషాల టైము. పేపర్ 1లో మనకు మెంటల్ అబిలిటీ టెస్ట్ ఉంటుంది. 100 క్వశ్చన్లు, 200 మార్కులకి, నెగిటివ్ మార్క్ ఉండదు. అదేవిధంగా పేపర్ 2కి సంబంధించి జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది. 50 50 క్వశ్చన్లు వస్తాయి. 150 150 మార్కులకి 1 negative mark for every wrong answer అని ఇచ్చారు. ఒక్కదానికి మనకు ఒక మార్క్ కట్ అవుతుంది. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. iict.res.in కెరియర్స్లో మనము ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి చివరి తేదీ మనకు 3 మార్చ్ 2025 నైట్ 12 గంటల వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. 500 రూపాయల ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. SC, ST, PWD, women, CSIR employees, ex service mans ఎవరు కూడా ఫీజు చెల్లించాల్సిన అవసరం అనేది లేదు. కాకపోతే అప్లికేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. మనం ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. 10th class మేము, అదేవిధంగా సర్టిఫికేట్స్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, క్యాస్ట్ కేటగిరీకి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్, ఇంకా ఏమైనా రిజర్వేషన్కి సంబంధించి ఉంటే రిజర్వేషన్ సంబంధించి ఉంటాయి. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. లాస్ట్ డేట్ మార్చ్ 3 ఉంది కాబట్టి ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరణ అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.